దేశంలోనే BRS బాండ్ల తీసుకున్నటువంటి అంశంలో విరాళాలను పొందినటువంటి ప్రాంతీయ పార్టీలలో తెలంగాణలో BRS party అత్యంత టాప్గా ఉంది. బీజేపీ దేశంలోనేమో బీజేపీ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. సంపన్న పార్టీలుగా ఇవి దేశంలోనే ఉన్నాయి. దేశంలోని ప్రాంతీయ పార్టీల్లో ఫస్ట్ ప్లేస్ బీఆర్ఎస్ది. దేశంలోనే ప్రాంతీయ పార్టీల్లో ఫస్ట్ ప్లేస్ కాక ఓవరాల్గా జాతీయ పార్టీలో ఏమో బీజేపీ ఉందట. ఓవరాల్గా మూడో స్థానం రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఎనిమిది వరకు తొమ్మిది వందల పదమూడు కోట్లు, ఇరవై ఇరవై రెండు ఇరవై మూడులోనే ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు. ఎలక్ట్రల్ బాండుగా రాజ్యాంగ విరుద్ధం, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వాటి జా జారీని నిలిపివేయాలని ఎస్బీఐకి ఆదేశాలు, సమాచార హక్కుకు ఉల్లంఘించిందంటూ సీరియస్. ఇక గత ఏడాది కలిపితే మరింత ఎక్కువ విరాళాలుగా వచ్చింది. ఇందుకు అదనమాట. మొత్తము బీజేపీకి లంచాల దూషంలో కమిషన్లు, బాండ్లకు సంబంధించినటువంటి అంశాల్లో లంచాలు ఎక్కువ తీసుకున్నటువంటి దాంట్లో బీజేపీకి ఉన్నాయని రాహుల్ గాంధీ మండిపడతా ఉన్నారు. ఎలక్ట్రల్ బాండ్ల విషయంలో సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చినటువంటి తీర్పులో ఏ ఏ పార్టీకి ఎంత మొత్తంలో విరాళాలు అందాయనే విషయంలో వెలుగులోకి వస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల్లో అత్యధికంగా ఎలక్షన్లతో BRS ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. అంతేకాకుండా దేశంలోని అన్ని పార్టీల్లో జాతీయ ప్రాంతీయ కల ప్రాంతీయ పార్టీలను కలుపుకొని ఫస్ట్ ప్లేస్లో బీజేపీ, సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉండగా మూడో స్థానాన్ని గులాబీ పార్టీ కైవసం చేసుకుంది. అంటే మొత్తం మీద ఓవరాల్గా మూడో స్థానం భారతదేశంలోనే ప్రాంతీయ పార్టీల్లో నెంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకోక ఓవరాల్గా దేశంలో ఉన్నటువంటి పార్టీల మొత్తంలో కూడా మూడో ప్లేస్లో బీజేపీ మన brs party ఉంది. మొత్తము విరాళాలు సేకరించడంలో డబ్బులు ఉన్నటువంటి పెద్ద పార్టీగా. ఇక బీఆర్ఎస్కు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిది వందల పదమూడు కోట్లు రాగా అందులో కేవలం ఇరవై రెండు ఇరవై మూడులోనే ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు రావడము గన గమనార్హం. ఇరవై రెండు ఇరవై మూడులోనే అంటే చివరిలో ఇంత భారీగా రావడం అనేది తీవ్రమైనటువంటి చర్యగా తీసుకుంటుంది, పరిగణనలోకి తీసుకుంటుంది. మిగతాది ఎనిమిదో పేజీలో ఆ BRS party దేశంలోనే ఆ ప్రాంతీయ పార్టీలో నెంబర్ వన్, మొత్తం మీద కలిస్తే మూడో స్థానంలో ఉంది. ప్రాంతీయ పార్టీలో ఫస్ట్ ప్లేస్, ఓవరాల్ గా మూడో స్థానం. ఇక ఎలక్ట్రోల్ బాండ్లపై సుప్రీంకోర్టు తాజా తీర్పుతో ఏ పార్టీకి ఎంత ముట్టిందనే లెక్కలు వెలుగులోకి వస్తున్నాయి. అధికారంలో ఉన్నటువంటి పార్టీలకి భారీ మొత్తంలో బాండ్ల రూపంలో కార్పొరేట్ సంస్థలు సంపన్నులు ఇచ్చినటువంటి నుంచి విరాళాలు అందుతున్నట్లు లెక్కలు వెల్లడుతున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల్లో BRS అత్యధిక కలెక్షన్లతో ఫస్ట్ ప్లేస్లో ఉన్నది. జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ తర్వాత దేశంలో ఎక్కువ సంపన్నమైనటువంటి పార్టీగా గుర్తింపు పొందింది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పదమూడు మార్చి వరకు బీఆర్ఎస్కు రూపంలో వివిధ ఈ రూపంలో అందినటువంటి విరాళాలు తొమ్మిది వందల పన్నెండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు. ఇందులో రెండు వేల ఇరవై ఇరవై మూడులోనే ఒక్కసారిగా ఊహకందని తీరులో ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు సమకూరాయి. ఈ వివరాలన్నీ కేంద్ర ఎన్నికల సంఘానికి ఆడిట్ రిపోర్ట్ రూపంలో సమర్పించినది. గత ఏడాది ఏప్రిల్ నుంచి ఈ ఏడాది జనవరి వరకు ఎస్బీఐ ద్వారా విక్రయమైనటువంటి బాండ్లలో ఏ పార్టీకి ఎంత ముట్టిందనే వివరాలు అధికారికంగా ఆడిట్ రిపోర్టులు వెల్లడించిన తర్వాత స్పష్టత రానున్నది. రిచర్డ్స్ పార్టీగా brs ప్రాంతీయ పార్టీలో brs రిచెస్ట్ ఆ పార్టీగా గుర్తింపు పొందింది. దీనికంటే ముందు నుంచే ఉనికిలో ఉన్నటువంటి పార్టీలన్నింటినీ దాటేసి ఎలక్టోరల్ బాండ్ల ద్వారా విరాళాలు సేకరించడంలో నెంబర్ వన్ స్థానం నిలిచింది. దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలకు వచ్చిన మొత్తం ఆదాయంలో బీఆర్ఎస్కు వచ్చిన వచ్చింది ఏడు పాయింట్ ఆరు ఒకటి. గత ఏడాది ఏప్రిల్ నుంచే ఈ ఏడాది జనవరి మధ్యలో వచ్చినటువంటి ఆదాయాన్ని కలిపితే మరింత పెరగనుంది. ఇందులోనూ గులాబీ పార్టీ రికార్డు. ఎలక్ట్రల్ బాండ్లలో సంబంధం లేకుండా ఎలక్టోరల్ ట్రస్టుల ద్వారా డినోషన్ ఆకర్షించడంతో brs party త్రీ ప్లేస్లో ఉన్నది. ఎన్నికల సంఘానికి సమర్పించిన ఆడిట్ రిపోర్టు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడులో సొంత పార్టీ నేతలు, పారిశ్రామికవేత్తలు, వివిధ సంస్థల నుంచి అరవై నాలుగు పాయింట్ సున్నా మూడు కోట్ల మేర అందాయి. ఎలక్టోరల్ ట్రస్ట్ ద్వారా తొంభై తొంభై కోట్లు మూడు చెక్ల రూపంలో అందాయి. ఈ ఒక్క ఏడాదిలోనూ బీఆర్ఎస్కు ఆరు వందల ఎనభై మూడు పాయింట్ ఆరు కోట్ల మేర ఆ డినోషన్ సమకూరాయి. మన పార్టీకి వెయ్యి కోట్లు ఆస్తులున్నాయి, తొందరలోనే సొంత విమానం కొనుక్కుంటామంటూ రెండు వేల ఇరవై రెండు ప్లీనరీ సందర్భంగా brs అధినేత kcr గర్వంగా చెప్పుకున్నారు. ప్రతి జిల్లాలో ఎకరం స్థలము, తెలంగాణ భవన్ విలువ, బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు ఇవన్నీ కలుపుకుంటే మరింత ఎక్కువనే. దేశంలోనే నెంబర్ వన్ సంపన్న పార్టీగా brs ఉన్నది. దాదాపు వెయ్యి కోట్లకు దగ్గరగా పోతున్నటువంటి సంపన్న పార్టీగా మొత్తం ఓవరాల్గా దేశంలోనే సుదీర్ఘకాలంగా రాజకీయ పార్టీలు ఉన్నటువంటి వారిని కూడా కాదని మూడో స్థానంలో దేశంలోనే బీజేపీ, తర్వాత కాంగ్రెస్, కాంగ్రెస్ తర్వాత brs పార్టీని దేశంలోనే మూడో స్థానంలో ఉండగా ప్రాంతీయ పార్టీల్లో నెంబర్ వన్ ప్లేస్ను కైవసం చేసుకుంది దేశంలోనే brs party. అత్యంత సంపన్నమైనటువంటి పార్టీగా రికార్డుకెక్కింది brs party.